ఫ్రెండ్స్, చూసారా? ఎక్సలెంట్గా ఉంది. కలర్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సూపర్ కాంబినేషను, ఎక్సలెంట్గా ఉంది. చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఎక్సలెంట్గా ఉన్నాయి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. టీచర్స్కి కానీ ఆఫీస్ వేర్ కానీ అందరికీ చాలా కంఫర్ట్గా ఉంటుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది చూసారా అసలు ఎంత బాగుందో? పర్పుల్ కలర్లోనే అసలు ఎంత కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. అసలు ఎంత షైనింగ్ ఉందో, చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. బ్లాక్ కలరు అద్దరిపోయింది అసలు, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ సారీస్ వచ్చేసి రేట్ చెప్పలేదు ఏంటి అనుకుంటున్నారా? జస్ట్ 350 రూపీస్ మాత్రమే ఫ్రెండ్స్. ఇది హై క్వాలిటీ బ్రాండెడ్ శారీస్ ఇవన్నీ ఓన్లీ 350 రూపీస్ మాత్రమే. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. చాలా బాగున్నాయి. Black colour. So ఇది ఆనియన్ పింకు, ఎక్సలెంట్గా ఉంది. సో.